భీతి నీకు దూరముగా ఉండును. యెషయా యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. దేవుని వాగ్దానము జీవము గలది, అది నీ పట్ల నెరవేరును. ఎందుకు భయపడుచున్నావు? నీకు విపత్తు జరగకముందే, కీడు సంభవించకముందే ఏదైనా అవాంతరం అపాయం జరుగుతుందేమో అని అనుమానంతో అడ్వాన్సుగా యోచిస్తూ ఉంటావు. అనుమానపు ఆలోచన మానుకో. దేనికైతే భయపడతావో అదే నీ మీదకి వచ్చును. చెడు తలంపులు ఆలోచన తీసుకువస్తున్న దుష్టుడా, యేసు రక్తములో నిన్ను కాల్చివేయుచున్నానని యేసు నామంలో గద్దించు. దేవునికి లోబడుము, అపవాదిని ఎదురించుము. మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకుమని దేవుడు నీకు సెలవిస్తున్నాడు. నీలో వాక్యము, స్తుతి, ఆరాధన, ప్రార్థనా జీవితం ఉన్నప్పుడు, విశ్వాసం ఉన్నప్పుడు సాతానుడు నీ దరిదాపుకు రాడు. నీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. అధైర్యపడకు. భీతి నీకు దూరముగా ఉండును. దేవుని స్తుతించు. దేవుడు నీ పక్షాన ఉండి ధైర్యము గల ఆత్మను దయచేయునుగాక. ఆమేన్.